Audio Jungle.
ఇకపోతే బాజిరెడ్డి గోవర్ధన్, ఏం బాజిరెడ్డి గోవర్ధన్ రెండు వేల నాలుగులో గెలిచినావు, సరే గెలిపించారు ప్రజలు, అది నీ మీద నీ మీద నమ్మకంతో కాదు, వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నమ్మకంతో నిన్ను గెలిపించారు. సరే ఓడిపోయినాం. ఓడిపోయిన తర్వాత ఇక్కడ మీకు అందరికి తెలుసు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఏ విధంగా అయితే బాజిరెడ్డి గోవర్ధన్ ఇక్కడ అరాచకాలు చేసిండో, రౌడీ రాజకీయాలు చేసిండో, రౌడీయిజం చేసిండో, అంతెందుకు ఎక్కడో ఎందుకండి, మా మేమ మేనమామని చంపిన చంపించిన వ్యక్తి ఈరోజు బాజిరెడ్డి గోవర్ధన్. ఇది కాదని చెప్పమని చెప్పండి, నిరూపించమని చెప్పండి ఆయనకి. మేము దేనికైనా సిద్ధంగా ఉంటాం. రెండు వేల తొమ్మిదిలో అదే బండకేసి కొట్టింది ఇక్కడ ప్రజలే. నువ్వు రెండు వేల పద్నాలుగులో కూడా రాణికి చూసినావు. అందరు జాగ్రత్త వినాలి. ఇక కొన్ని చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి మనకు, చాలా ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఇవన్నీ చెప్పుకోవాలి మనం. మీ అందరు దేవాలా, రాష్ట్ర ప్రజలు కూడా వినాలి ఇవన్నీ, రాష్ట్ర ప్రజలు కూడా వినాలా. నేను ఇప్పటిదాకా చెప్పేటి అన్ని సత్యం, ఏ మాత్రం నన్ను అబద్ధాలు లేవు, నేను సత్యం మాట్లాడుతున్నాను. రెండు వేల పద్నాలుగులో చాలా మంది ఇక్కడ నుంచి కొంతమంది వేరు బాజిరెడ్డి గోవర్ధన్ దగ్గరికి, అన్నా మీరు రండి మేము గెలిపిస్తాం, బాన్సాడ్ నుంచి నిలబడండి మళ్ళీ మేము గెలిపిస్తామని వేరు. ఇక ఆయన దండం పెట్టినారే పోయి అక్కడ కుదరదు, ఆయన పెద్ద ఆయన దగ్గర గెలవడం కష్టమైనా, అందులో ఈ సందర్భంలో ఇంకా గెలవడం కష్టము అని చెప్పేసి ఆయన అడ్డం ఉండిపోయిండు. ఇక టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. సరే నువ్వు జాయిన్ అయితే జాయిన్ అయినావు, టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు జాయిన్ చేయించుకున్నావు, జాయిన్ అయినావు. ఎంత నీచ పనులంటే ఈ కొడుకులై రెండు వేల పద్నాలుగులో బాజిరెడ్డి గోవర్ధన్, అటు ఏనుగు రవీందర్ రెడ్డి, ఇటు షకీలు, ముగ్గురు వాళ్ళ వాళ్ళ వర్గానికి మన నియోజకవర్గంలో ఫోన్ వేసుకుంటూ పోచారం గారిని ఎట్టి పరిస్థితులు ఓడగొట్టండి సార్, ఓడగొడితే మేము జిల్లాలో మంత్రి పదవి వస్తుంది.
ఇది జగమెరిగిన సత్యం. ఇది వాస్తవానికి రాష్ట్ర ప్రజలు వినాలి. మన బాన్సువాడ నియోజక ప్రజలు కూడా తెలుసుకోవాలి, జిల్లా నాయకు జిల్లా ప్రజలు కూడా తెలుసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ఇదే బాజిరెడ్డి గోవర్ధన్, ఇదే ఏనుగు రవీందర్ రెడ్డి, ఇదే షకీలు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని ఓడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో ఫోన్లు చేసారు వాళ్ళ వర్గానికి చేసి ఆయన ఓడగొట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడు? దేవుడు పనిచేసే వ్యక్తి. మన నాయకుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ప్రజలతో ఉంటారు కాబట్టి దేవుడు ఆ రోజు గెలిపించారు. ఆ రోజు మంత్రి పదవి వచ్చింది. మళ్ళా రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో మళ్ళా ముగ్గురు సేమ్ సేమ్ బాజిరెడ్డి గోవర్ధన్, ఏనుగు రవీందర్ రెడ్డి, షకీలు మళ్ళా సేమ్ ప్రయత్నం చేసారు. డబ్బులు పంపించారు ఏనుగు రవీందర్ రెడ్డి అయితే మన నియోజకవర్గానికి అక్కడక్కడ ఉన్న వర్గానికి ఆయన డబ్బులు పంపించి ఖర్చు పెట్టించింది. బాజిరెడ్డి గోవర్ధన్ ఏమో ఫోన్లు చేసుకుంటూ అప్పుడే చెప్పారు మనల్ని వచ్చి నాకు సార్కి చెప్పారు, నాకు చెప్పారు, అన్న బాజిరెడ్డి గోవర్ధన్ ఫోన్లు చేస్తున్నాడు, మనం జాగ్రత్త పడాలా, మాకు ఎందుకంటే చాలా మందికి మా మాకు కూడా ఫోన్లు వచ్చినాయి దాంట్లో, మనం జాగ్రత్త పడాలా, ఆయన ఇంకెవరెవరు చేసినా మనకు తెలియదు, కానీ మనం మాత్రం జాగ్రత్త పడి ఎలక్షన్ పోరాడదాం. రెండు వేల పద్దెనిమిదిలో ఈ ముగ్గురు మనల్ని ఓడగొట్టడానికి చూసింది. మళ్ళా మొన్న ఎలక్షన్ ఇరవై ఇరవై మూడు ఎలక్షన్ దీనిలో గమ్మత్ చూడండి, బాజిరెడ్డి గోవర్ధన్, ఏనుగు రవీందర్ ఇద్దరు partners. Oil oil farm factory ఉంటుంది కదా, ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వాళ్ళు కామారెడ్డిలో పెట్టడానికి ఏదో ఆలోచన ఉండే, వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్ లో పెడదాం అనుకున్నారు. అది పెట్టిరో లేదో ఫ్లాప్ అయిందో ఏదో జరిగింది ఎక్కడికి, ఇద్దరు పార్ట్నర్షిప్ లో అది ఆలోచన ఉండే. ఏనుగు రవీందర్ రెడ్డికి టికెట్ రాగానే ఇద్దరు పోయి హైదరాబాద్ కూర్చున్నారు. ఇక ఎవరు? బాజిరెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి ఇద్దరు కూర్చొని హైదరాబాద్ బాజిరెడ్డి గోవర్ధన్ ఒకటి చెప్పింది, ఈ రోజు ఈసారి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఓడకూడదు, నువ్వు గెలువు, నాకు మంత్రి పదవి వస్తుంది. వాళ్ళు నిర్ణయించుకున్నారు, వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. ఒప్పందం అయింది, చీకటి ఒప్పందాలు అయినాయి. ఒప్పందాలు అయ్యి నేను ఈ విషయం చెప్పిన, ఆయన బాజిరెడ్డి మన కాన్స్టిట్యున్సీ కాదు, ఆర్మూర్లో ఏలు పెట్టిండు, బాల్కొండలో ఏలు పెట్టిండు, అర్బన్ గణేష్ గుప్తా దగ్గర ఏలు పెట్టిండు. ఎందుకంటే అంటే ఇంతమంది ఆయన ఆలోచన ఏందో అది బుర్రలేని ఆలోచన అనుకోవాలి, ఆయన నాయకుడు కాదు, అది చిల్లర చిల్లర పనులు చేసే నాయకుడు కదా, అట్లే ఉంటుంది. జిల్లాలను బాల్కొండ ఓడిపోతే, ఆర్మూర్ ఓడిపోయి, రూరల్ మన అర్బన్ ఓడిపోయి, బాన్సువాడ ఓడగొట్టిన తర్వాత ప్రభుత్వం ఎక్కడికి వస్తుంది, నువ్వు ఎక్కడికి జిల్లా మంత్రి అవుతావు? పాసిబుల్ అది ఎట్లా మన పాసిబుల్ అవుతుందా? గా మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఇంతమందిని ఓడగొట్టి చూసినావు. నేను ఇదే విషయము కామారెడ్డి జిల్లా కామారెడ్డి కాన్ఫరెన్స్ లో జిల్లాకి కేసీఆర్ గారు వచ్చినప్పుడు నేను ఈ విషయం ప్రశాంత్ రెడ్డి లోపల పిలుచుకొని చెప్పిన.
అన్న బాజిరెడ్డి గోవర్ధన్, ఏనుగు రవీందర్ రెడ్డి ఇద్దరు చీకటి ములాఖాత్ అయిపోయింది. వాళ్ళు హైదరాబాద్ కలుసుకున్నారు. పక్కా ఇన్ఫర్మేషన్ ఇది కంపల్సరీ సార్ నోటీస్ లో పెట్టండి. మా కాన్షియన్స్ కాదన్నా, ఆయన మీ కాన్షియన్స్ లో కూడా ఏలు పెట్టిండు, ఆర్మూర్లో ఏలు పెట్టిండు, అర్బన్ లో కూడా ఏలు పెట్టిండు. దయచేసి ఇది జాగ్రత్త పడండి, లేకపోతే అందరికీ మోసం అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాదని చెప్పేసి ప్రశాంత్ రెడ్డిని అడగండి. నేను కేసీఆర్ గారు మీటింగ్ జరిగినప్పుడు కామారెడ్డి అని చెప్పిన విషయాన్ని పట్టించుకోలేదు. ఏమైంది? దేవుడు మన వైపు ఉన్నాడు, నియోజకవర్గ ప్రజలు మన వైపు ఉండి గెలిపించారు మన నాయకుడిని. ఎవరు ఓడిపోయారు ఈరోజు? ఓడిపోయినోడు ఎవడు? మరి నీ నువ్వు అందరి అందరికీ మోసం చేసావని చూస్తే దేవుడు నిన్ను మోసం చేసిండు, నిన్ను ఓడగొట్టిండు బాజిరెడ్డి గోవర్ధన్. నిన్ను దేవుడు సరైన శిక్ష విధించిండు బాజిరెడ్డి గోవర్ధన్. ఎప్పుడు అన్యాయాన్ని కోరుకోకూడదు బాజిరెడ్డి గోవర్ధన్. తిన్నింటి వాసన లెక్క పెట్టద్దు బాజిరెడ్డి గోవర్ధన్. నువ్వే ఎన్నోసార్లు అన్నావు, నాతోనే అన్నావు ప్రశాంత్ రెడ్డి గురించి. వీడేం జిల్లా మంత్రి, నాకు అర్థమైతే లేదు, వీడు బేస్తున్నాడు రా జిల్లా మంత్రి, నానున్నప్పుడైనా మంచిగా ఉండే మాకు అందరినీ దగ్గర పిలుచుకొని మాట్లాడేటాడు. వీడేం జిల్లా మంత్రి నువ్వే ఎన్నోసార్లు తిట్టినావు, తిట్టలేదా బాజిరెడ్డి గోవర్ధన్? తిట్టినావా లేవా? ఎన్నో మీటింగ్ సందర్భాలలో మనం కూర్చున్నప్పుడు ఎన్నోసార్లు అన్నావు, నువ్వు తిట్టినావు, ఆర్మూర్ పాండే తిట్టిండు, గణేష్ గుప్తా తిట్టిండు, షకీల్ అయితే అడ్డగోలు ఇక అడ్డగోలు ఇక ఇట్లా ఇటువంటి రాజకీయం నడిపించారు వాళ్ళు. ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఓడగొట్టుకుందామని. ఈరోజు దేవుడు మన వైపు ఉన్నాడు. ఎంతో మంది బెట్లు కట్టిరు, స్పీకర్ ఉన్న వ్యక్తి ఓడిపోతాడు. ఇక్కడనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా బెట్లు కట్టి కోట్ కోటి రూపాయలు పెట్టారు ఒక్కొక్కరు. స్పీకర్ ఓడిపోతాడంట కదా అని చెప్పేసి మనోళ్ళకి ఫోన్ చేయాలి. వాళ్ళు నా దగ్గర ఇన్ఫర్మేషన్ మా తెలిసిపోతుంది కదా గ్యాంగ్ సర్కిల్లో, ఏ అక్కడ ఎట్లయినా బాన్సువాడ కాన్స్టిట్యున్సీ గెలుస్తారు, స్పీకర్ గారు గెలుస్తారు. అట్లా చాలా మంది పైసలు సంపాదించుకుని ఉన్నారు ఆంధ్రాలో. మన దగ్గర కూడా పైసలు సంపాదించుకున్నారు మంచిగానే. ఈ ఏనుగు రవీంద్ర రెడ్డికి ఏమున్నాయంటే స్పీకర్ గా నిలబడ్డ వ్యక్తి ఎవరు ఇప్పుడు గెలవలేదు, ఈయన కూడా ఓడిపోతాడు పోచారం శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ప్రజల గుండెలో ఉన్నాడు, ప్రజల గుండెలో ఉన్నాడు కాబట్టి నలభై ఐదు సంవత్సరాల హిస్టరీని హిస్టరీని బ్రేక్ చేసి ఈరోజు మా నాయకుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు ప్రజల కోసం కష్టపడుతుంటే ఆగమాగం ఓడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మరి ఆ రోజు రెండు వేల నాలుగు ఎలక్షన్ జరిగినప్పుడు మనం ఓటమి పాలైనాం. సరే, అప్పుడు బాజిరెడ్డి గోవర్ధను గెలవడం జరిగింది. సరే, ఆయన కూడా బాజిరెడ్డి గోవర్ధన్కి టికెట్ ఎక్కడ ఇవ్వాలనో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అర్థం కాక ఈయనకి ఎక్కడో ఒకటి కేటాయిద్దాం అని చెప్పేసి, సరే బాన్సువాడ నియోజకవర్గంలో కేటాయిస్తే ఎట్లయినా ఓడిపోతాడు బాజిరెడ్డి గోవర్ధను అని చెప్పేసి ఆ రోజు ఏకైక ఒక ఈ స్థానం ఒకటి ఖాళీ కనిపించింది వైఎస్ గారికి. అందుకే బాజిరెడ్డి గారికి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. సరే, ఇచ్చిన తర్వాత సరే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ప్రజల ప్రజల పట్ల అభిమానం పెరిగింది. ఉచిత కరెంటు వల్ల హామీలతోని ఆ రోజు మనం ఓటమి పాలైనాం. పదివేల ఓట్లతోని ఓటమి పాలైనాం. మనం ఓటమి పాలైన తర్వాత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదేంటండి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఓడిపోయారా, అట్లెట్లా ఓడిపోయారు, అంత మంచి నాయకుడు ఓడిపోకూడదు కదా అని చెప్పేసి ఆయన కూడా ఆశ్చర్యపడ్డాడు ఆ రోజు. అంటే మన నాయకుడి స్థానం ఏందనేది మనం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ అవతల పార్టీలు ఉన్న కాంగ్రెస్ పెద్ద పెద్ద నాయకులు కూడా మనము మన నాయకుడు ఓడిపోతే కూడా అంటే వాళ్ళు కూడా కొంచెము బాధలు ఉన్నారంటే మన నాయకుడు అంత మంచి నాయకుడు అని చెప్పేసి ఈరోజు మన బాన్సువాడ నియోజకవర్గం దొరకడము మన అదృష్టంగా భావించాలి. పదవి త్యాగం చేసి పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా పోటీ చేసింది, అది రాజకీయ నాయకుడు ఉన్న విలువ. సరే, ఈరోజు అంటారు ఏదో ఇప్పుడు కూడా రాజీనామా చేయొచ్చని. రాజీనామా చేసే అవసరం ఉన్నప్పుడు అవకాశం వచ్చినప్పుడు చేస్తాం. ఆ రోజు రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర యువకుల కోసం రాజీనామా చేసినాం. ఈ రోజు మా బాన్సువాడ నియోజకవర్గ ప్రజల కోసం, వారు బాగుబాగుల కోసం, అభివృద్ధి కోసం ప్రభుత్వానికి అండగా ఉన్నాం. ఎవ్వరు ఏమనుకున్నా ఏదనుకున్నా ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఏకైక నాయకత్వం నడుస్తుంది, అది పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరందరు గట్టిగా ఉండండి. నేను ఒకటే చెప్తా, మా ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు మా ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు సీనన్నది కానీ మాది కానీ మా కుటుంబంలో ఎవరైనా సరే మిమ్మల్ని గుండెలో పెట్టుకునే చూసుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం. మేము బతికేది మీకోసం, మాకేం స్వార్థం లేవు, డబ్బులు సంపాదించుకునే ఆలోచన లేదు. మీకోసం ఎంతైనా కష్టపడతాం, మీకోసం ఎంతో మందికి ఎంతో న్యాయం చేసినాం. ఏ రాత్రి అయినా ఏ ఏ కష్టం వచ్చినా చూసుకోనికి మా కుటుంబము, మా సీనన్న, మన సీనన్న జీవితం మొత్తం ఎంబటి ఉంటాడని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ ఎవరు చెప్పినా, ఎన్ని మాయా మాటలు చెప్పినా ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ఈ రోజు మన బాన్సువాడ నియోజకవర్గంలో మన వ్యక్తి, మన నాయకుడు, ఏకైక వ్యక్తి అయినా మన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలోనే మనమందరం కలిసి ముందుకెళ్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.